నా పేరు గౌరీ. నా జీవితంలో చాలా మమకారాల మనుషులు ఉన్నారు. కాని ఒక మనిషి ఉంది. ఆ బంధం పేరు చెప్తే కొన్ని నోళ్లలో దుమ్ములేస్తుంది. కాని నా హృదయం మాత్రం అతడికి హాయిగా కొట్టుకుంటుంది. అతడు నా మామగారి కొడుకు, అంటే నా కొడుకు లాంటివాడు. కాని నా గుండెలో మాత్రం అతడు నా సర్వస్వం అయిపోయాడు. అది వేసవికాలం. ఇంటి దగ్గర ఉన్న మాంగో తోటలో మేము రోజూ కలుస్తూ ఉండేవాళ్లం. నేను కొంచెం ఒంటరిగా ఉండాలనుకునే తరం. అందుకే ఇంట్లో వాళ్లు కూలించేసిన పాత గదిలో నేను పుస్తకాలు చదువుకుంటూ ఉండేదాన్ని. అప్పుడే ఆయన, అంటే నా మామగారు, తన కొడుకుతో పాటు మాకే విందు పెట్టేందుకు వచ్చారు. అతడిని నేను చిన్నప్పటినుండి చూస్తున్నా. కాని ఈసారి అతనిలో ఏదో వేరేదే కనిపించింది. ఆయన కుమారుడు, పేరు కార్తిక్, చిరునవ్వుతో మెల్లగా మాట్లాడే మనసున్నవాడు. మొన్నటివరకు ఆటపాటల్లో తిరిగే చిన్నవాడిగా అనిపించేది. కాని ఇప్పుడు అతడి చూపులు లోతుగా ఉండేవి. అసలైన మగవాడిలా అతడు పెరిగిపోయాడు. ఒకరోజు మా మధ్య జరిగిన చిన్న సంభాషణ నా మనసు మారిపోవడానికి సరిపోయింది. కార్తీక్: పిన్ని, మీరెప్పుడు చదవడంలోనే ఉంటారు, ఒంటరితనంగా ఉండిపోతారు ఎందుకంతా? నేను, నాకు కళ్వాయిగా నెవ్వుటున్నట్టొల్లు, ఒంటరితనమంటే నాకిష్టం కదా, కాని నువ్వుంటే ఓ కంపెనీలాగా అనిపిస్తుంది. అతడు నవ్వాడు. కాని ఆ నవ్వులోనే ఏదో ప్రత్యేకత ఉంది. ఆ చూపులు అమాయకంగా కనిపించినా లోతైన ఆవేశాన్ని కలిగించేవి. నన్ను చూసే విధానం మారిపోయింది. నన్ను స్పృశించకుండానే ఏదో తాకుతున్నట్టే అనిపించింది. అలా రోజూ అతడు నాతో సాయంత్రం గడిపేవాడు. పుస్తకాలు చదవడం పేరిట పక్కన కూర్చునేవాడు. నేను ఫెన్ని తీసుకువచ్చి తినిపించేవాణ్ణి. ఒక్కోసారి మా మోకాలిపై అతడి మోకాళ్లు తగిలేవి. మౌనంగా కనెక్ట్ అయ్యేవి మన హృదయాలు. అది పాపమా? లేక ప్రేమ మొదలవడమా? నాకు అర్థం కాలేదు. ఒకరోజు లైట్ పోయింది. ఇంట్లో అందరూ పడుకున్నారు. నేను వెనక రూంలో ఒంటరిగా కూర్చుని ఉన్నాను. కాసేపటికి కార్తిక్ వచ్చాడు. కార్తీక్ మెల్లగా, పిన్ని, మీరు భయపడుతున్నారా? మీతో మాట్లాడాలని వచ్చింది. నేను, నువ్వు ఉన్నప్పుడు భయమే లేదు. అసలు నువ్వే నా మనస్సుని అర్థం చేసుకున్న వాడివి అని ఎప్పుడో అర్థమైంది. ఆ మాటల మధ్య మా మధ్య నిశ్శబ్దం మొదలైంది. కాని ఆ నిశ్శబ్దంలోనే మా ప్రేమ మొదలైంది. ఈ భాగంలో ప్రేమ మృదువుగా మొలకెత్తుతుంది. అనుబంధాల్లో ఉండే స్వచ్ఛత, దానిలో ప్రేమ కలిసిపోతే వచ్చే మైమరుపు అన్నీ నెమ్మదిగా ప్రారంభమవుతున్నాయా. రాత్రి తరువాత కార్తిక్ నా మనస్సులోకి పూర్తిగా వచ్చేశాడు. మనం బయట చెప్పలేని ప్రేమ మన హృదయంలో మాత్రం విపరీతంగా పరుగుతీస్తూ ఉండేది. అప్పటిదాకా అతడిని కొడుకు అనే భావనతో చూసినా ఇప్పుడు నా గుండె అతడిని నా జీవిత భాగస్వామిగా చూడాలని తపించేది. రాత్రి ఇంటికి బయట వర్షం కురుస్తోంది. అందరూ పడుకున్నారు.
నేను హాల్లో పుస్తకం చదువుతున్నాను. అతడు మెల్లగా వచ్చాడు. చేతిలో రెండు టీ కప్పులు. కార్తీక్ స్మైలింగ్, పిన్ని, మీరు ఒంటరిగా ఉన్నప్పుడే అందంగా ఉంటారు. కాని మిమ్మల్ని ప్రేమించాలనిపించేది మాత్రం అప్పుడే. నేను ఒక్క క్షణం మౌనంగా ఉన్నాను. నా చేతులు తడిచిపోయినట్లు అనిపించింది. కాని వర్షపు నీళ్లు కాదు, అతడి మాటల తడి. నువ్వు నాకు ప్రేమగా ఉంటే లోకం తప్పు అంటుంది కార్తీక్. మన బంధాన్ని సహజం కాదు అంటారు. అలాంటి ప్రేమ పాపమే అంటారు. కార్తీక్, ఇది పాపం కాదు పిన్ని, ఇది ప్రేమ. మనం ఎప్పుడూ శ్రద్ధగా చూసుకున్న సంబంధం ఇప్పుడు మన హృదయాలు మాట్లాడుతున్నాయి. ఆ రాత్రి ఒక్కసారి అతడు నా చేతిని పట్టుకున్నాడు. గట్టిగా కాదు, శ్రద్ధగా. హత్తుకోలేదు. కాని నా గుండె అతనిలోకి కలిసిపోయింది. ఆ స్పర్శలో పాపం లేదు. కాని ఒక్కసారి శ్వాస ఆగినట్టయింది. నేను వెనక్కి తగ్గలేదు. ఎందుకంటే నా మనసు అప్పటికే ముందుకెళ్లిపోయింది. నేను ఈ బంధం దాచాల్సిందే. మన మధ్య ఉన్న ఈ మౌన ప్రేమను ప్రపంచానికి అర్థం కావాలంటే అది మనల్ని విడదీస్తుంది. అందుకే నేను నా గుండెలో నిన్ను దాచుకుంటాను. నా శ్వాసలో నీ పేరుని ఉచ్చరిస్తూ జీవిస్తాను. అతడితో ఉన్న ప్రతి క్షణం పాపంగా అనిపించకపోయినా భయంగా అనిపించేది. కాని ఆ భయం ప్రేమను మరింత బలంగా చేసింది. ఆ రోజు రాత్రి అతడు నన్ను కళ్లతోనే ప్రేమించాడు. నేను మాత్రం నా శరీరాన్ని దూరంగా పెట్టి నా మనసును అతడికి అంకితం చేశాను. ఈ భాగంలో పిన్ని గౌరి తానెదుర్కొంటున్న మనోభావాలను లోతుగా వర్ణిస్తుంది. శారీరక దూరమున్నా మానసిక దగ్గరత ప్రేమకు కొత్త రూపమిస్తుంది. వారిద్దరి మధ్య సంబంధం ఇంకా అలజడి దశలో ఉంది. కాని ప్రేమను విడిచిపెట్టే స్థితిలో మాత్రం లేదు.